జీలకర్ర, తాలింపులు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఏగాలి శుభ్రంగా. వేగిన తర్వాత ఏగాలి ఇవన్నీ శుభ్రంగా నీట్గా. ఈ ములక్క మునగాకు కూర టేస్ట్గా ఉంటుంది. ఒళ్ళు వాపులున్నా ఒంటి ఆరోగ్యం కావాలన్నా మునగాకు కూర తింటే బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుందండి. లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ఒంటికి ఎంత ఆరోగ్యమో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందో మునగాకు కూర. ఆరోగ్యమో మునగాకు కూర వేపుడు చేసుకొని వేడి వేడి అన్నంలో తినాలి, బాగుంటుంది అప్పుడు. ఉప్పండి, పసుపు, ధనియాల పొడి. వేడి వేడి అన్నంలో వేసుకున్నాను, ఇప్పుడు బాగుంటుందండి. అసలు ఎంత ఆరోగ్యం అంటే అంత ఆరోగ్యం అండి తింటే మునక్కాయ కూర. తోటకూరలాగే ములక్కాయ కూర వేపుడు చేసుకుని తినండి, సూపర్గా ఉంటుందండి.